అందరికీ నమస్కారం.
Happy happy new year बोलो ना my dear, चलो ना ऐश करेंगे हम दोनों पी के beer.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో తుని నియోజకవర్గ ప్రజలందరూ కూడా Telugu Desam పార్టీకి పట్టం కట్టడమే కాకుండా
Happy happy new year बोलो ना my dear, चलो ना ऐश करेंगे हम दोनों पी के बियर।
యనమల దివ్య గారిని మంచి మెజారిటీతోటి గెలిపించినటువంటి సంవత్సరం ఇరవై ఇరవై నాలుగు.
अरे नाचो अरे गाओ अरे नाचो गाओ धूम मचाओ, टेंशन को करो clear.
అదే సంవత్సరంలో తెలుగుదేశం Party చాలా హామీలు
Happy happy new year बोलो ना my dear, चलो ना ऐश करेंगे हम दोनों पी के बियर।
Tuni నియోజకవర్గ ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆ హామీలన్నీ కూడా వీలైనంత వరకు కూడా ఈ సంవత్సరంలో చాలా వరకు కూడా ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీ అవన్నీ కూడా పరిష్కరించడానికి పూనుకోవడం జరిగింది. చాలా పరిష్కరించారు కూడా. అయితే ఈనాడు ఇరవై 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 ఐదు సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం పలుకుతున్నాం. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా సంతోషకరమైనటువంటి సంవత్సరంగా ఉండాలి. ప్రజలు ఆశించేటువంటి ఆశయాలన్నీ కూడా నెరవేరే విధంగా ఈ నూతన సంవత్సరం ఉంటుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ నూతన సంవత్సరం సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నియోజకవర్గంలో ప్రజలకు కానీ, రాష్ట్రంలో సోదరులు కానీ, సోదరుమణులు కానీ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ యొక్క నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఉన్నా. చాలామంది కొత్త సంవత్సరం రాగానే ఆశలు ఉంటాయి. ఆశలన్నీ నెరవేర్చేటువంటి బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళు నూతన సంవత్సరాన్ని సంతోషంగా జరుపుకోవడమే కాకుండా ప్రజల యొక్క ఆశలను కూడా నెరవేర్చే దిశలో ప్రభుత్వాలు కూడా పనిచేయాలని ఆశిస్తూ ఉన్నాం. ఆ విధంగా ఈ నూతన సంవత్సరం ఇరవై ఇరవై ఆరో సంవత్సరం ఒక సంతోషకరమైనటువంటి సంవత్సరంగా, ఒక ఆశలు నెరవేర్చేటువంటి సంవత్సరంగా మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.